అందరికీ నమస్కారం, నేను మీ లహరి. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి టాప్స్ అండి. మంచి ఆఫీస్ వేరు, చాలా సింపుల్ గా క్లాసీగా అన్ని కూడా మీకు డిస్కౌంట్ ఆఫర్లో ఆఫర్లో వస్తాయి. అన్ని కూడా ఆషాఢంలో కొత్త స్టాక్ లో ఆఫర్లో వచ్చినాయి అనమాట. మీకు మంచి మంచిగా ఉన్నాయి, చూసేయండి. ఇది వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ అండి. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ పట్టు, షైనింగ్ ఉంటది. మనం ఈ ఫ్యాబ్రిక్ లాస్ట్ టైం కూడా ఇచ్చాము. నెక్ పార్ట్ అంతా కూడా జెరీ వీవింగ్ వర్క్ వచ్చింది. ఫ్యాబ్రిక్ లో షైనింగ్ ఉంటది. ఇది త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది. కింద కూడా సేమ్ వర్క్ వచ్చింది. దీనికి విత్ లైనింగ్ వస్తుంది. ఇది రఫ్ అండ్ టఫ్ వేయచ్చు, వితౌట్ ఐరన్ కూడా బాగుంటుంది, కంఫర్ట్గా ఉంటుంది అన్నమాట. క్రషింగ్ ఏమి ఉండదు ఇది. దీంట్లో సైజులు వచ్చేసి M, L, X L, double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. అవుట్ లుక్ అనేది మీకు ఈ విధంగా ఉంటది. దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్గా దీని ప్రైస్ సిక్స్ ఫిఫ్టీ, ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసి మీకు ఫోర్ ఫిఫ్టీలోనే వస్తుంది. మీకు దీంట్లో కూడా సింగిల్ పీస్ తీసుకునే వాళ్ళకైతే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక సెవెంటీ రూపీస్ అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. మంచి డార్క్ సీ గ్రీన్ అండి. ఇది వచ్చేసి అంబ్రిల్లా కటింగ్, ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. కింద వచ్చేసి లెహరియా డిజైన్ వచ్చింది. Three by fourth hands. Neck దగ్గర కూడా చాలా బాగుంది. క్లాసీ ఆఫీస్ వేర్ కానీ డైలీ వేర్ కానీ చాలా బాగుంటాయి, చాలా క్లాసీగా ఉంటాయి. నీ లెంత్ వస్తుంది, మోకాళ్ళ కిందకే వస్తుంది. మరి ఫ్లోర్ లెంత్ రావు, లెంత్ గా ఏం ఉండవు, మోకాళ్ళ కింది వరకు వస్తాయి. అవుట్లుక్ అనేది ఈ విధంగా ఉంటుందండి. చాలా బాగుంది, చాలా క్లాసీగా రాయల్టీగా ఉంటాయి ఇవి. దీనిలో సైజులు వచ్చేసి ఏంటి రెండే ఉన్నాయి. దీంట్లో వచ్చేసి టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి డార్క్ పీచ్ కలర్. దీంట్లో ఎక్సెల్ ఒకటి, డబుల్ ఎక్సెల్ ఒకటి సేమ్ అన్నమాట. ఇది ఎక్సెల్ ఒకటి, డబుల్ ఎక్సెల్ ఒకటి, రెండు సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఓన్లీ. తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటే టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తామండి.
లైట్ క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్ మీద మనకి maroon red sea green combination తో చాలా అంటే చాలా బాగున్నాయి. ఈసారి కలెక్షన్ అంతా కూడా క్లాసీగా ఉంటాయి, సింపుల్ గా ఉంటాయి. మీరు హెవీగా గ్రాండ్ గా అనేది దీంట్లో ఎక్స్పెక్ట్ చేయొద్దు. సింపుల్ గా క్లాసీగా ఆఫీస్ వేర్ కానీ, డైలీ వేర్ కానీ, కాలేజీ వెళ్ళే పిల్లలకు కానీ చాలా బాగుంటాయి. రాయల్టీ లుక్ వస్తాయి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చినాయి. నెక్ దగ్గర ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. ఇవన్నీ కూడా నీ లెంత్, మోకాళ్ళ కిందకే, మరి లాంగ్ లెంత్ అయితే రాలేదు. అందరూ ఈసారి లెంత్ గా ఎక్కువ ఉన్నాయని లాస్ట్ టైం అన్నారని ఈసారి షార్ట్ లెంత్ తెప్పించాను. మోకాళ్ళ కింద వరకు మాత్రమే వస్తాయి. చూడండి, అవుట్ లుక్ అనేది ఈ విధంగా ఉంటది. దీంట్లో ఫ్లోర్ లెంత్ ఇచ్చాడు, ఇది ఫ్లోర్ లెంత్ రాదు. సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థర్టీ. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉందండి, టూ గుడ్. కలరు క్లాత్ కూడా గ్యారంటీ ఉంటుంది. మీరు ఎటువంటి డౌట్ లేకుండా nine three nine eight three four five eight five seven నెంబర్కి మీకు నచ్చిందే కలరు వాట్సాప్లో నాకు పిక్ సెండ్ చేయండి. మీకు కావాల్సిన సైజ్ అవైలబుల్గా ఉందా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ అయ్యింది. One nine three nine eight three four five eight five seven number మాత్రమే నా పర్సనల్ నెంబర్. మీరు మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ నైట్ టెన్ వరకు మీరు మెసేజ్ చేయొచ్చు. ఏదైనా మెసేజ్ చేయటం రాని వాళ్ళు కొంతమంది నాకు ఇబ్బంది పడతారు, ఇద్దరు ముగ్గురు ఫోన్ చేశారు. అట్లా మీరేం డౌట్ పడద్దండి, టెన్ వరకు అయితే కాల్ చేయండి. టెన్ తర్వాత మేము కూడా చేసి చేసి ఉంటాం కాబట్టి అప్పుడైతే తర్వాత అయితే నేను కాల్ లిఫ్ట్ చేయను. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థర్టీ. ఎటువంటి డౌట్ లేకుండా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు అండి ఆన్లైన్ లో కూడా. ఆఫ్లైన్ లో దగ్గర ఉన్న వాళ్ళు మాత్రం వచ్చేసేయండి. నియర్ బై ఉన్న వాళ్ళంతా కూడా, మన రెగ్యులర్ కస్టమర్స్ అంతా కూడా వచ్చేయండి. Super too good quality, too good models అయితే ఉన్నాయి. చాలా క్లాసీగా ఉన్నాయి, ప్రతిదీ ప్రతిదీ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి. నెక్ దగ్గర మనకి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ తో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ కూడా వచ్చిందండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చినాయి. హ్యాండ్స్ దగ్గర కూడా వర్క్ వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే కాటన్ లో ఉంటది, చాలా బాగుంటాయి. ఎయిటీ పర్సెంట్ కాటన్ ఉంటుంది, ట్వంటీ పర్సెంట్ సిల్క్ మిక్స్ అయి ఉంటది. మనం ఇది సమ్మర్ లో కూడా వేసుకునేలాగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. మంచి క్లాసీగా పార్టీ వేర్ అని చెప్పలేను కానీ డైలీ వేర్ కి, ఆఫీస్ వేర్ వేర్ కి అయితే సూపర్ గా ఉంటాయి. మనం ఎక్కడైనా చిన్న చిన్న జర్నీలకి అలా కూడా చాలా కంఫర్ట్ గా ఉంటాయి. అంబ్రెల్లా కటింగ్ వచ్చింది, చాలా బాగున్నాయి. దీంట్లో మంచి కలర్స్ ఉన్నాయి. Peach colour, ash colour, sea green, four colours అయితే అవైలబుల్ ఉన్నాయి. మంచి డార్క్ కలర్సే ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చి సారీ దీంట్లో సైజులు వచ్చేసి ఇది సైజులు వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ అండి. కాకపోతే ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ వరకు ట్రై చేయొచ్చు. ఎందుకంటే కొంచెం ఇక్కడ వరకే కాబట్టి షేప్ తీసేది. మీరు సైజ్ ఎవరైనా కూడా బుక్ చేసుకోవచ్చు. మరి ఎం సైజ్ వాళ్ళు కాకుండా ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ వరకు బుక్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ ట్వంటీ అండి. సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళకి తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడైనా సెవెంటీ రూపీస్ అనేది షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్ అండి మనకి ఆ ఆఫర్ ప్రైస్ లో మీకు. ఇది వచ్చేసి మిల్క్ వైట్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చందేరి పట్టు. ఫ్యాబ్రిక్ లో షైనింగ్ ఉంటది, చాలా క్లాసీగా ఉంటది. మొత్తం కూడా ఆల్ ఓవర్ సీక్వెన్స్ వర్క్ వచ్చింది, ప్లస్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది బాగా వచ్చింది పింక్ కలర్ తో. చేయండి కదా. ఇది వచ్చేసి విత్ లైనింగ్ తో వస్తుందండి. చాలా బాగుంటది, చాలా క్లాసీగా ఉంటది. ఇది చిన్న ఫంక్షన్ వేర్ కూడా యూజ్ చేయొచ్చు. దీనిలో సైజులు వచ్చేసి M, L, X L, double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో ఫోటో అంత క్లారిటీగా లేదు. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఓన్లీ. ఇది వచ్చేసి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి సెవెన్ ట్వంటీ ఉంటది. ఆఫర్ ప్రైస్ కాబట్టి మీకు ఫైవ్ హండ్రెడ్ లోనే వస్తుంది. సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళకి ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ ఎక్కడైనా సెవెంటీ రూపీస్ అండి. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. డార్క్ మస్టర్డ్ ఎల్లో అండి. దీనికి బ్రౌన్ కలర్ కాంబినేషన్ తో ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చింది. ఫ్యాబ్రిక్ లో షైనింగ్ ఉంటది. ఇది ఇది సైడ్ కట్ వస్తది విత్ లైనింగ్. దీనికి వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. చూడొచ్చు, అవుట్లుక్ అనేది ఈ విధంగా చాలా క్లాసీగా చాలా బాగుందండి. దీని సైజులు వచ్చేసి M, L, X L, double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి four eighty only. Single piece తీసుకున్న వాళ్ళకి సెవెంటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఉంటాయి. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. మీ ఇంటికి వచ్చే వరకు పూర్తి బాధ్యత నాది, ఎటువంటి డౌట్ పడొద్దండి. హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి రిమార్క్ లేకుండా మీ ఇంటికి చేరుతాయి. ఇది వచ్చేసి పికాక్ గ్రీన్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ పట్టు. ఇది ఫుల్ షైనింగ్ ఉంటది మనకి, మల్లేశ్వరం పట్టు లాగా ఫుల్ షైనింగ్ ఉంటది. క్లాత్ క్లాసీగా ఉంటది. నెక్ పార్ట్ దగ్గర వచ్చేసేసి మనకి వైట్ కలర్ తో థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, ప్లస్ గ్లాస్ వర్క్ కూడా వచ్చింది, మిర్రర్ వర్క్.
చాలా బాగుందండి. ఆఫీస్ వేర్ కానీ సింపుల్ చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్ లాంటివి కూడా చాలా బాగుంటది. సైడ్ కట్ ఇది విత్ లైనింగ్, షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. దీనిలో సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి six forty one. Single piece తీసుకున్న వాళ్ళకి ఎవరికైనా సరే సెవెంటీ రూపీస్ అనేది షిప్పింగ్ ఛార్జీలు ఉంటాయి. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చే వరకు కూడా పూర్తి బాధ్యత నాది. నా పర్సనల్ నెంబర్ కే మీరు మీకు ఏ సైజు కావాలి, ఏ మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven number కి అవైలబుల్ గా ఉందా లేదా అడిగిన తర్వాత మాత్రమే అమౌంట్ పే ఫోన్ పే చేయండి దయచేసి. ఇది కూడా చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి గ్రేప్ కలర్, పర్పుల్ కలర్ లోనే మనకి గ్రేప్, మన కరెక్ట్ గా చెప్పాలంటే గ్రేప్ కలర్ ఇది. లైట్ డార్క్ షేడ్స్ లో బాగుంది, చాలా బాగుంది, క్లాసీగా. ఆఫీస్ వర్క్ కానీ చిన్న చిన్న ఫంక్షన్లకు కానీ చాలా బాగుంటది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చినాయి, ప్లస్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. చాలా క్లాసీగా ఉంది. ఫ్యాబ్రిక్ థిక్ గా ఉంది, మరి పలసగా ఉండదు, కొంచెం థిక్ గానే ఉంది. దీనిలో సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ సిక్స్టీ ఓన్లీ. ఈ గ్రేప్ కలర్ లోనే ఇంకో కలర్ కూడా ఉందండి, డార్క్ పిస్తా గ్రీన్ కలర్. ఇది కూడా రెండు కలర్లు కూడా మంచి క్లాసీగా ఉన్నాయి. దీనిలో కూడా అంతే M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి, same price five sixty only. దీంట్లో కూడా ఇంకో కలర్ ఉందండి, నేను ఎంత చూపించడం మర్చిపోయాను. సేమ్ డిజైన్ దీంట్లో ఇది డార్క్ హనీ కలర్, బాగుంది, చాలా బాగుంది, క్లాసీగా ఉంది. వైట్ కలర్ కాంబినేషన్ తో రెండు పేరప్ చేస్తే ఎక్సలెంట్ గా మంచి రిచ్ క్లాసీ లుక్ వచ్చేస్తాయి. ఇది వచ్చేసి లైట్ క్రీమ్ కలర్ మీద గ్రీన్ కలర్, రెడ్ కలర్. దీంట్లో కూడా థ్రెడ్ జెరీ వీవింగ్ ఉందండి. ఫ్యాబ్రిక్ లో సీక్వెన్స్ ఉంది, సీక్వెన్స్ వర్క్ ఉంది, జెరీ వీవింగ్ వర్క్ ఉంది. ఇది చాలా షైనింగ్ ఉంది ఫ్యాబ్రిక్, ప్లస్ లాక్ సిస్టమ్ తో వచ్చింది వర్క్ కూడా. చాలా బాగుంది, చాలా క్లాసీగా ఉంది. నెక్ దగ్గర మనకి పల్స్ తో ఇట్లా మోతీ వర్క్.
ఇది సైడ్ కట్ అండి, సైడ్ కి టజల్స్ కూడా ఇచ్చినాడు. చాలా బాగుంది, చాలా క్లాసీగా ఉంది. ఆఫీస్ వేర్ కానీ చిన్న చిన్న ఫంక్షన్లో కూడా వేయొచ్చు, బర్త్డే ఫంక్షన్ లాంటివి బాగుంటది. దీనిలో సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఓన్లీ. ఇవన్నీ కూడా మీకు ఆషాఢం ఆఫర్ సేల్ అనుకోవచ్చండి. మేము ఇచ్చేది కంప్లీట్ పూర్తి హోల్సేల్ ప్రైజ్లకే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది రీ రీటైల్లో మీకు సెవెన్ ఫిఫ్టీ నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు కూడా సేల్ చేస్తారు. ఇవి కంప్లీట్ హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నాం. మీరు ఎటువంటి డౌట్ లేకుండా పూర్తిగా నా మీద నమ్మకంతో మీరు బుక్ చేసుకోవచ్చు. మీ ఇంటికి వచ్చే వరకు కూడా పూర్తి బాధ్యత నేను వహిస్తాను. ఎటువంటి డౌట్ పడొద్దండి. ఆడవాళ్ళు పది రూపాయలు పోతేనే మనం బాధపడతాం. అలాంటి మీరు ఎవరైనా సరే నాలుగు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు ఫోన్ పే చేసినప్పుడు మీరు టెన్షన్ పడొద్దు. నేను బుక్ అయిపోగానే మీకు ఐడి మీకు స్లిప్ కూడా పెట్టేయడం జరుగుతుంది. ఈవినింగ్ లేదంటే మరుసటి రోజులోనే మీకు స్లిప్ అనేది పెడతాను. ఎక్కడికైనా సరే త్రీ are four days లో మీకు బుక్ చేసిన త్రీ are four days లో మీ ఇంటికి వచ్చేస్తుంది. మాక్సిమం ఒక్కొక్క రోజు నెక్స్ట్ డే కూడా వెళ్ళిపోతాయి. ఏమంటే టెన్షన్ పడతారని చెప్పేసి నేను త్రీ డేస్ అని చెప్తా ఉంటాను. ఇంకొకటి, పల్లెల్లో ఉన్న వాళ్ళు కూడా టెన్షన్ పడక్కర్లేదండి. మారుమూల పల్లెలో కూడా పోస్టల్ సర్వీస్ ఉంది. పోస్టల్ సర్వీస్ లో త్రీ are four days లో వెళ్ళిపోతున్నాయి. చాలా మందికి కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేని వాళ్ళకి పోస్టల్లో వేసామండి. పోస్టల్లో కూడా చాలా వరకు వెళ్తున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ నేను ఆన్లైన్ లో సక్సెస్ అనేది చెప్పగలను. ప్రతి ఒక్కళ్ళు తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతున్నారు. ఎటువంటి రిమార్కు లేకుండా కూడా మేము అనేది సేల్ చేయడం జరుగుతుంది. కంప్లీట్ హోల్సేల్ ఇస్తామండి. మా దగ్గర రీసేలర్స్ తీసుకెళ్లి సేల్ చేసుకునేలా ఉంటాయి. అలాంటి ప్రైస్కే మీకు ఇస్తాము. డౌట్ లేకుండా మీరు బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి అంబ్రిల్లా అంబ్రిల్లా కట్ అండి, అంబ్రిల్లా అండి. ఫ్రాక్ మోడల్ వస్తుంది. Three by fourth hands, light elephant elephant ash అంటాం కదా అలా, దానిపైన బాందిని డిజైన్ తో ఉంది. మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ తో చాలా బాగుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చినాయి. హ్యాండ్స్ కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. నెక్ పార్ట్ దగ్గర కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. దీని స్పెషల్ ఏంటంటే దీనికి దుప్పట్టా కూడా వచ్చింది. దుప్పట్టా కూడా చూపిస్తాను. బిగ్ దుప్పట్టానే. దీనిలో సైజులు వచ్చేసి అన్నీ ఎక్సెల్, ఇవన్నీ ఎక్సెల్ సైజులేనండి. ఎల్లో కలర్, కొంచెం ఇటుకరా రంగు, ఇది పిస్తా గ్రీన్. మీకు ఏదైతే నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి మీకు కావాల్సిన సైజులు అవైలబుల్ గా ఉన్నాయా లేవా అన్న తర్వాత మాత్రమే ఫోన్ పే చేయండి అండి దయచేసి.
అది కూడా నేను ప- మళ్ళీ చెప్తున్నాను, nine three nine eight three four five eight five seven నెంబర్కి మాత్రమే ఫోన్ పే చేయండి. అది కూడా ఫోన్ పే ఒకటే ఉంది, దానికి గూగుల్ పే కూడా లేదు. మళ్ళీ వేరే నెంబర్కి వేసి మీకు వేసామని మాత్రం అనొద్దు. ఆ ఒక్క నెంబర్ మాత్రమే వాట్సాప్ లో వాట్సాప్ లో చేయండి. వాట్సాప్ చేసి అవైలబుల్ గా ఉంది ఓకే అన్న తర్వాత మాత్రమే మీరు ఫోన్ పే చేయండి. కాల్స్ కూడా నేనే రిసీవ్ చేసుకుంటాను, అది నా పర్సనల్ నెంబరే మీకు ఇస్తాను నేను. ఎటువంటి మోసం జరగదండి. మీ దగ్గర ఐదు వందలు వెయ్యి రూపాయలు తినేసి వాళ్ళకి మనం గడుపుకుని మనం బతికున్నంతకాలం ఏం ఎంజాయ్ చేసేది ఏముండదు. ఒకళ్ళు మోసం చేసేటట్టు మనకొద్దు. బతికిన నాళ్ళు నీతిగా నిజాయితీగా బతుకుదాం. ఇది వచ్చేసి అంబ్రిల్లానే అనార్కలి డ్రెస్ అంటాం కదా, అనార్కలి మోడల్. చూడండి, నెక్ పార్ట్ దగ్గర ఈ విధంగా షేప్ వస్తుంది డిజైన్. అంబ్రిల్లా కట్ అంబ్రిల్లా అండి. మంచి డార్క్ నావీ బ్లూనా బ్లాకా? నావీ బ్లూ, నావీ బ్లూ అండి ఇది డార్క్. పైన గోల్డ్ కలర్ కాంబినేషన్ తో ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ఫ్లోరల్ డిజైన్ మొత్తం కూడా. ఫ్యాబ్రిక్ కూడా టూ గుడ్ ఉంది, too good, rough and tough వాడొచ్చు. నేను చెప్పే ప్రతి ప్రోడక్ట్ కూడా క్వాలిటీ వైజ్ నాకు పూర్తిగా నేను ఇంట్లోకి నేను పర్సనల్ గా వాడితే ఎలా ఉంది ఓకే అనుకుంటేనే మీకు తెచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకని అంటే ఇక్కడ ఒక్క రోజు అమ్ముకొని ఆన్లైన్ లో కానీ ఆఫ్లైన్ లో కానీ, మేము ఆఫ్లైన్ కూడా సేల్ చేస్తాం కాబట్టి మనది షాపే కాబట్టి ఒక్క రోజుతో వెళ్ళిపోయేటట్టు కాకుండా ప్రతి కస్టమర్ మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ అవ్వాలి. మీ నుంచి నాకు ఇంకో నలుగురు కస్టమర్స్ రావాలి, అంతే తప్ప ఈ రోజు ఒక నాలుగు వందలు ఐదు వందలు అమ్మేసుకున్నాం అయిపోయింది అనుకునేటట్టు నా మెంటాలిటీ కాదు. ఎనిమిది సంవత్సరాలుగా నన్ను ఈ ఫీల్డ్ లో ఉన్నాను, సక్సెస్ఫుల్ గా నన్ను ఎంకరేజ్ చేశారు. కరోనా టైంలో కూడా ఎంతో మంది సఫర్ అయ్యారు, కానీ నేను మన క్వాలిటీ వైజ్ కానీ నాకున్న కస్టమర్స్ కానీ చాలా వరకు నాకు హెల్ప్ చేస్తానే ఉన్నారు. మీ నమ్మకాన్ని ఎప్పుడు కూడా నేను పోగొట్టుకోను. అది ఆఫ్లైన్ అవనండి ఆన్లైన్ అవనండి. నియర్ బై ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చేయండి. చాలా స్టాక్ వచ్చింది, వెస్టర్న్ వేర్ లో వచ్చినాయి, ఇంకా శారీస్ కూడా రాబోతున్నాయి, చాలా స్టాక్స్. ఇంకా ఇదంతా చూడండి ఒకసారి. కిడ్స్ వేర్ లో మగపిల్లల బట్టలు కూడా వచ్చేసినాయి, చాలా వచ్చినాయి. నేను ఇవన్నీ వెంట వెంటనే వీడియోలు పోస్ట్ చేయలేం కాబట్టి దగ్గర ఉన్న వాళ్ళు వచ్చేయండి. ఆడపిల్లలవి కూడా ట్వంటీ టూ నుంచి థర్టీ ఫోర్ వరకు కూడా సైజులు వచ్చినాయి, సిక్స్టీన్ టు ట్వంటీ టూ కూడా వచ్చినాయి, చాలా మోడల్స్ వచ్చినాయి, పట్టు టైప్లో అలా కూడా వచ్చినాయి. నియర్ బై ఉన్న వాళ్ళు వచ్చేయండి. వీడియోలో ఆన్లైన్ లో పర్చేజ్ చేసుకున్న వాళ్ళు మాత్రం వీడియోల కోసం వెయిట్ చేయండి. దీంట్లో మనకి టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, డార్క్ మెరూన్ రెడ్. ఇది సైజులు వచ్చేసి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అండి. ఇది ఒకటి ఎక్సెల్ ఒకటి డబుల్ ఎక్సెల్, సేమ్ ఇది కూడా అంతే నావీ బ్లూలో ఎక్సెల్ ఒకటి డబుల్ ఎక్సెల్ ఒకటి. ప్రైస్ వచ్చేసి five twenty only. Too good product ఉంది, ఎటువంటి డౌట్ పడొద్దు. మీరు ఆన్లైన్ లో పర్చేస్ చేసుకునే వాళ్ళు కూడా nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ లో మీకు మీకు నచ్చిన మోడలు కలరు వాట్సాప్ లో స్క్రీన్ షాట్ తీసి పెట్టి అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చెప్పిన తర్వాత మాత్రమే పేమెంట్ వేయండి దయచేసి. నేను మీకు వీడియోలో ఏ ప్రైజ్ అయితే చెప్తున్నానో అదే ప్రైస్ ఉంటుంది. మళ్ళీ మనం హోల్సేల్ కాబట్టి మీరు పది సెట్స్ తీసుకున్నా కూడా నేనేం తగ్గించను, సింగిల్ తీసుకున్నా కూడా మీకు అదే ప్రైస్ ఇవ్వటమే జరుగుతుంది. దయచేసి నేను హోల్సేల్ ప్రైస్ ఇస్తాను, మీరు అది మాత్రం గుర్తించండి. మీ ఇచ్చిన ప్రతి రూపాయికి ప్రోడక్ట్ అనేది అంత కరెక్ట్ గా మీ మీ దగ్గరికి చేరుతుంది. ఇది వచ్చేసి మిల్క్ వైట్ అండి. మిల్క్ వైట్ క్రీమ్, అదే మిల్క్ వైట్ అదే క్రీమ్. ఇది వచ్చేసి టాప్. ఇదంతా కూడా మనకి ప్రింటే, లోపల వీవింగ్. కింద వచ్చేసి మనకి సీక్వెన్స్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. దీని స్పెషల్ ఏంటంటే దీనికి పైన కోట్ మోడల్ వచ్చిందండి. ఇది కాటన్ బేస్ ఉంటది. చాలా క్లాసీగా ఉంది కదా. కొంచెం ఇది నైస్ గా ఉన్న వాళ్ళకి సూపర్ సూపర్. ఆఫీస్ వేర్ వాళ్ళకి కూడా చాలా బాగుంటదండి. మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. చక్కగా చిన్నగా బటన్, షో బటన్ అనేది వచ్చింది. ఇది వచ్చేసి ఎల్ సైజు. దీంట్లో M, L, X L, double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫార్టీ ఓన్లీ. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube channel ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe.